హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో నేను ఒక కర్రీని చూపించబోతున్నానండి. సో ఈ కర్రీ అనేది మనకు పూరిలోకి చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కంటే ఇది డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ రెసిపీ కూడానండి. సో ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి అండ్ చాలా క్విక్గా కూడా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. సో ముందుగా అయితే నేను ఇక్కడ నలుగురికి సరిపడా కర్రీని తయారు చేస్తున్నానండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపల్ని అండ్ రెండు టమాటోలని అండ్ అలాగే ఒక ఆనియన్ని అండ్ నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మనం కారంని బట్టి యాడ్ చేసుకోవాలండి. అండ్ తర్వాత బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసుకొని అండ్ టమాటోలని అండ్ అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయలని కూడా ఇలాగా అన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ని పెట్టుకోండి. మనం ఈ రెసిపీని అయితే కుక్కర్లో తయారు చేసుకుంటామండి. సో దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. ఒక స్పూను లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొద్దిగా జీలకర్రని అండ్ అలాగే ఆవాల్ని యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఉల్లిపాయల్ని అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి నేను ఇలా నిలువుగా కట్ చేశానండి. ఇలా కట్ చేస్తే కర్రీకి బాగుంటాయండి. అండ్ తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. లేదు మీ దగ్గర ఫ్రెష్ అల్లం ఉంటే దాన్ని గ్రేట్ చేసుకునైనా వేసుకోవచ్చండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి. అండ్ తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అండ్ అలాగే టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగా గరిటెతోని బాగా మిక్స్ చేసుకొని కాసేపు ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అండ్ తర్వాత దీంట్లోనే కొద్దిగా నేను కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా కాసేపు మగ్గిన తర్వాత దీంట్లోకి చాలా కొద్దిగా కారం వేసుకోండి. లేదంటే మీకు పచ్చిమిర్చిలో ఉన్న కారం సరిపోతుంది అనుకుంటే ఇంకా కారం అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అండ్ తర్వాత ఒకటిన్నర గ్లాస్ వాటర్ని పోసుకోండి. అండ్ ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని టూ విజిల్స్ రానివ్వండి. సో రెండు విజిల్స్ తర్వాత మనం ఇప్పుడు కుక్కర్ని లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. సో ముక్కలు అనేవి ఆల్మోస్ట్ కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం మనకి ఆలు మ్యాషర్ ఉంటుంది కదండి, దాంతో మొత్తం కూడా ఇలాగా మెదుపుకోవాలి.
సో ఇలా మెదుపుకుంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది కొంచెం చిక్కపడినట్టుగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి సో ముందుగానే ఒక రెండు టీ స్పూన్ల శనగపిండిని కలుపుకొని వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. సో మళ్ళీ వేసే ముందు కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ కర్రీలోకి శనగపిండి మిక్స్ని యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకోగానే మనకు కర్రీ అనేది బాగా చిక్కబడినట్టు అయిపోతుంది. సో ఇప్పుడు వెంటనే మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. మనకు పూరీ కూర కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంటుందో సో అలా దగ్గర పడే వరకు కూడా కుక్ చేసుకోండి. కొంచెం మనకు పల్చగా ఉన్నప్పుడే దింపుకుంటే కొంచెం చల్లారిన తర్వాత కర్రీ అనేది చిక్కబడుతుందండి. సో దీంట్లోకి దింపే ముందు ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలాని అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని సో కర్రీని అయితే ఇంకా దింపేసుకోండి. సో చూడండి, వేడిగా ఉన్నప్పుడే ఇలాగా ఉంది కదా, మనకు కొంచెం చల్లారితే ఇంకా చిక్కపడుతుందండి. అండ్ దీంట్లోకి ఇది ఆప్షనల్ అండి పూర్తిగా. నేనైతే ఇక్కడ వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. సో పన్నీర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇదైతే పూర్తిగా ఆప్షనల్.
సో ఈ కర్రీ అనేది పూరీలోకి చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.